మండల కేంద్రమైన మోపిదేవి పుణ్యక్షేత్రం వేద పారాయణంతో మారుమోగింది. మోపిదేవిలోని శ్రీ వల్లి దేవసేన సమేత శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి దేవస్థానంలో నిర్వహిస్తున్న వార్షిక బ్రహ్మోత్సవాలలో భాగంగా ఆదివారం సాయంత్రం వేద విద్యసభ పండిత సత్కారం కార్యక్రమాలు డిప్యూటీ కమిషనర్ దాసరి శ్రీరామ వరప్రసాదరావు ఆధ్వర్యంలో ఘనపాటి నౌడూరి విశ్వనాథ సుబ్రహ్మణ్య శర్మ పర్యవేక్షణలో పండుగ వాతావరణంలో జరిగింది. ఈ సందర్భంగా రాష్ట్రంలోని ప్రముఖ పుణ్యక్షేత్రాల నుంచి వేద పండితులు తరలివచ్చి వేదాలు ఆలపించారు. ఈ సందర్భంగా దాసరి శ్రీరామ వరప్రసాదరావు కార్యక్రమానికి హాజరైన వేద పండితులను ఘనంగా సత్కరించారు. వేద పారాయణం వలన కలిగే ఉపయోగాలను నౌడూరి విశ్వనాథ సుబ్రహ్మణ్య శర్మ విఫలముగా వివరించారు. కార్యక్రమంలో నాలుగవ రోజైన ఆదివారం వసంతోత్సవం, అవభృత స్నానోత్సవం, శ్రీ సుబ్రహ్మణ్య మాలదీక్ష విరమణ, పూర్ణాహుతి కార్యక్రమాలను అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఆదివారం రాత్రి సమీవృక్ష పూజ, మయూర వాహనంపై గ్రామోత్సవం కార్యక్రమాలను సాంప్రదాయబద్ధంగా నిర్వహించారు. భక్తి శ్రద్ధల నడుమ కొనసాగుతున్న వార్షిక బ్రహ్మోత్సవాల సందర్భంగా ఆలయానికి వస్తున్న భక్తులకు దాసరి శ్రీరామ వరప్రసాదరావు ప్రత్యేక ఏర్పాట్లు చేస్తున్నారు.
శివాయ శివమూర్తయే బ్రహ్మాండ వాహదేవాయ నాగరాజాయ తే నమః. మన ప్రముఖ పుణ్యక్షేత్రాల్లో ఒకటిగా వెలుగొందుతున్నటువంటి మోపిదేవి క్షేత్రంలో వెలిసినటువంటి శ్రీ వల్లీ దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి దేవస్థానం వార్షిక బ్రహ్మోత్సవాల్లో కార్యక్రమంగా ఈరోజు వేద విద్వత్సభ కార్యక్రమం అత్యంత వైభవోపేతంగా దేవాలయ ప్రాంగణంలో నిర్వహించడం జరిగినది. ఈ వేద విద్వత్సభకు రాష్ట్రం నలుమూల నుండి వివిధ దేవాలయాల్లో పనిచేసేటువంటి వేద విద్వద్వరేణ్యులు, చతుర్వేద మూర్తులు ఈ వేద విద్వత్సభకు విచ్చేసి కార్యక్రమాన్ని అంతా కూడా జయప్రదం చేశారు. ఈ వేదాలు మనం వినటం వల్ల వేదం ఎక్కడైతే పఠింపబడుతుందో ఆ క్షేత్రం అంతా కూడా, ఆ ప్రాంతం అంతా కూడా సుభిక్షంగా మారుతుందని చెప్పి మన యొక్క వేదములలోనే పేర్కొనబడే విధంగా ఈ వేద విద్వత్ సభ మన ప్రాంతంలో, మన మోపిదేవి గ్రామంలో స్వామి యొక్క బ్రహ్మోత్సవాల్లో జరగడం మనమంతా కూడా పూర్వజన్మ సుకృతంగా భావించి మనం మన ఊరు, మన గ్రామం, మన రాష్ట్రం, మన దేశం అంతా కూడా సస్యశ్యామలంగా ఉండాలని చెప్పి, లోక కళ్యాణం జరగాలని చెప్పి వేద పండితులందరూ కూడా ఇక్కడ వేద విద్వత్ సభను నిర్వహించడం జరిగినది. అనంతరము వేద విద్వత్ పండితులను, వేద పండితులందరినీ కూడా దేవస్థానం వారు సత్కరించడం జరిగినది. ఈ కార్యక్రమానికి విచ్చేసి జయప్రదం చేసినటువంటి భక్తులందరికీ కూడా ఆ వేదమూర్తి అయినటువంటి శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి అనుగ్రహాలు కలగాలని చెప్పి మరొకసారి ప్రార్థిస్తూ హరి ఓం స్వస్తి.
రామచంద్ర సోమయాజి గారు వారు శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గురించి విశేషాలు చక్కగా వివరించారు. అవి చాలామంది భక్తులకు మేబీ మీకు తెలియవచ్చేమో కానీ మాలాంటి వాళ్ళకు కూడా తెలియదు. వారి స్వామివారి శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి జన్మం, తదితర అంశాల గురించి అందులో చాలా విషయాలు ఆయన చక్కగా వివరించారు. వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు. ఆయన మాట్లాడితే ఒక శరపరంపరగా ఏ విషయం మీద, ఏ అంశం పైనైనా సరే అనర్గళంగా ఉపన్యసించగల శక్తి ఉన్నటువంటి శ్రీ సోమయాజి గారు అక్కడ మాకు బాగా ఉపయోగపడేవారు. ధర్మ ప్రచారం ఎటువంటి అంశమైనా సరే వారు ఇక్కడ విచ్చేయటం, వ్యాఖ్యానించటం, ముఖ్యంగా శ్రీ స్వామివారి సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి గురించి అనేక విషయాలు తెలియజేయటం చాలా ఆనందంగా ఉంది. అదేవిధంగా ఈ కార్యక్రమాన్ని ఇంత చక్కగా నిర్వహించడానికి తోడ్పడి నిర్వహించి నందులకు మా ఘనాపాటి గారు విశ్వనాథ శర్మ గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు. వారు ఇక్కడ ఘనాపాటిగా కొనసాగుతున్నారు. ఇంకా మాకు ఇద్దరు వేద పండితులు ఉన్నారు. వారు ఎందరో కూడా వేదపారాయణ చేస్తూ ఇంకా స్వామివారి కైంకర్యాల్లో పాల్గొంటూ ఎలాంటి కార్యక్రమాల్ని దిగ్విజయంగా నిర్వహించడానికి తోడ్పడుతూ దేవాలయ ప్రశస్తిని, అభివృద్ధిని కాంక్షిస్తూ తోడ్పడుతూ కొనసాగుతున్నందుకు మాకు ఎంతో అండదండలుగా ఉంటూ ఈ విధంగా బ్రహ్మోత్సవాలు దిగ్విజయంగా జరగటానికి తోడ్పడుతున్నందుకు వారికి, మా అర్చక బృందానికి, వేద పండితులు అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు. ఈరోజు మీరు ఇక్కడకు వచ్చి, వేదం అంటే హైందవ ధర్మంలో అన్నింటికీ మూలం అంటారు. ఆధ్యాత్మికత అని కొన్ని కొన్ని ఈ లౌకికాంశాలు కూడా అందులో ఉన్నాయని చెప్తారు. ప్రతిదానికి కూడా మన ధర్మంలో, సనాతన ధర్మంలో ప్రతి విషయం కూడా వేదంలో దొరుకుతుంది అనేటటువంటిది విజ్ఞులు చెప్తూ ఉంటారు. అది దాన్ని అభ్యసించడం అంటే కూడా సాధారణమైనటువంటి అంశం కాదు. ఎంతో కఠోర శ్రమ, స్వయం ప్రతిభ ఈ రెండు కలిస్తే గాని ఒక వేద పండితుడు కాలేదు. అందులో కూడా కొన్ని స్టేజెస్ ఉన్నాయి. మా శాఖ నుంచి వారికి కొన్ని క్వాలిఫికేషన్స్ పెట్టి మేము తీసుకోవడం జరుగుతుంది. దేవాదాయ శాఖ నుంచి వారికి ఉన్నటువంటి కండిషన్స్, సర్వీస్ కండిషన్స్, స్కేల్స్ అవి కూడా వేరుగా ఉన్నాయి. ఆ విధంగా దేవాదాయ శాఖ ప్రభుత్వం వారి సేవలను ప్రోత్సహించడం జరుగుతూ ఉంది. ఈరోజు మీ అందరూ ఇక్కడికి రావటం ఒక అరుదైన సంఘటన, ఒక అరుదైన కలయిక.
ఈ శుభదినాల్లో, పర్వదినాల్లో, స్వామివారి బ్రహ్మోత్సవాల్లో మీరందరూ ఇక్కడ వచ్చి వేద పారాయణ చేసి 4 వేదాలతో ఇంత చక్కగా కార్యక్రమాన్ని నిర్వహించినందుకు మరొకసారి మీ అందరికీ కూడా మనస్ఫూర్తిగా పేరు పేరున ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఇలాగే మీకు స్వామివారి మీ ఆశీస్సులు మాకు, స్వామివారి ఆశీస్సులు అందరికీ ఉండాలని కోరుకుంటూ thank you very much.